విష్ణువు స్వయంగా అక్కడికి వచ్చి శాప విమోచనానికి వారికి రెండు మార్గాలు సూచించాడు. మొదటిది విష్ణు భక్తులుగా ఏడు జన్మలు. రెండవది విష్ణు శత్రువులుగా మూడు జన్మలు. తమ స్వామికి ఎక్కువ కాలం దూరంగా ఉండలేమని భావించి వారు రెండో మార్గాన్నే ఎంచుకున్నారు. విష్ణువుకు శత్రువులుగా మూడు జన్మలు ఎత్తి ఆయన చేతిలోనే మరణించి త్వరగా వైకుంఠం చేరాలని నిర్ణయించుకున్నారు. ఆ మూడు జన్మలేవో ఇప్పుడు చూసుకుందాం. కృతయుగంలో హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడిగా, త్రేతాయుగంలో రావణుడు మరియు కుంభకర్ణుడిగా, ద్వాపరయుగంలో శిశుపాలుడు మరియు దంతవక్త్రుడు. ఇవి వీళ్ల మూడు జన్మలు. చూశారా ఫ్రెండ్స్, రావణుడి పుట్టుక వెనుక ఇంత పెద్ద కథ ఉంది. ఇప్పుడు రావణుడి తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాం. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. రావణుడి తండ్రి విశ్రవసుడు. ఈయన సాక్షాత్తు బ్రహ్మదేవుడి మానసపుత్రుడైన పులస్త్య బ్రహ్మకుమారుడు. అంటే రావణుడు తండ్రివైపు నుంచి ఒక గొప్ప బ్రహ్మ.